దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఈ రోజున 25 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె చేసేది కేంద్ర ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక విధానాలని నిరసిస్తూ చేస్తున్నారు. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికుల మీద చేస్తున్న దాడికి నిరసనగా ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకి సంబంధించినంత వరకు ఈ రోజున మోడీ గారు పెట్టిన బడ్జెట్ చాలా నిరాశపరిచింది. అంగన్వాడీ కార్యకర్తలకి, ఆశా కార్యకర్తలకి, మిడ్ డే మీల్ కార్యకర్తలకి ఒక్క రూపాయి కూడా పెంచలేదు. ఇది సమ్మె జీతం కోసం జరిగే సమ్మె కాదు, దేశ ప్రయోజనాల కోసం జరుగుతున్న సమ్మెగానే దీన్ని భావించాల్సి ఉంది. అయినా కానీ దేశంలో పెట్టుబడిదారులకి, పెద్ద పెద్ద బడా కార్పొరేట్లకి, విదేశీ కార్పొరేట్లకి మొత్తం అంతా కూడా సంపదని కట్టబడుతున్న దానికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె. అదానీ, అంబానీకి, మిట్టల్ లాంటి వాళ్ళకి సంపదని కట్టబడుతున్న పరిస్థితి ఈ రోజున దేశం అంతా చూస్తున్నాం. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రకమైన పని చేస్తుంది. అదానీ, అంబానీకి మొత్తం సంపదని కట్టబెట్టే పరిస్థితి ఈ రోజున వస్తూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు. క్వాంటం లాంటి మాటలు చెబుతున్నారు తప్ప, ఆచరణలో సాధ్యం కాని మాటలు చెబుతున్నారు తప్ప ఎక్కడ కూడా చేసిన వాగ్దానాలని అమలు చేయడానికి ప్రయత్నం చేయలే. నిన్న గవర్నర్ ప్రసంగంలో ఎలాంటి హామీలు లేవు, నిస్సారమైన ప్రసంగం అయినా చేశారు. రేపు బడ్జెట్లో కూడా ఎక్కడ మేము అంగన్వాడీ కార్యకర్తలకి చేస్తాం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేస్తాం, ఆశా కార్యకర్తలకు ఇచ్చిన హామీల్ని అమలు చేస్తాం, మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీల్ని అమలు చేస్తామని చెప్పటానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోరు రావట్లా. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు టెంట్లకు వచ్చి మరీ చెప్పారు. ఆందోళన చేస్తున్న టెంట్లకు వచ్చి చెప్పారు. ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గత ప్రభుత్వంలో వచ్చే గవర్నమెంట్ మాదే కాబట్టి చేస్తానని చెప్పారు. ఆయన ఏం చేయలా. ఇప్పుడు వీళ్ళు చేయకపోయినా కానీ మాట్లాడట్లా. మోడీ గారి విషయంలో, కేంద్ర ప్రభుత్వం విషయంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు వీళ్ళంతా ఒకే పాట ఉన్నారు. వీళ్ళంతా మోడీకి భజన చేస్తున్నారు. మేము కోరుతున్నాం, ప్రజలు భజన చేయండి, మోడీ భజన, బీజేపీ భజన, మతోన్మాద భజన వద్దని చెప్పని మేము చెప్తున్నాం.
కామ్రేడ్స్ అంతా స్లోగన్స్ ఇవ్వాలి.
రద్దు చేయాలి కార్మికులను బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లని. రద్దు చేయాలి కార్మికులను బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లని. ఆపివేయాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను. ఆపివేయాలి ప్రభుత్వ రంగ సంస్థల. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకం, విఆర్ఏ తదితరుల స్కీమ్ వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. కల్పించాలి గిట్టుబాటు ధరలు. ఇవ్వాలి పంటకు గిట్టుబాటు ధరలు. ఇవ్వాలి పంటకు గిట్టుబాటు ధరలు. ఇవ్వాలి ఉపాధి హామీ పథకంలో మార్పులు. రద్దు చేయాలి ఉపాధి హామీ పథకంలో మార్పులను. కొనసాగించాలి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని. కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని. ఏర్పాటు చేయాలి కార్మికుల సంక్షేమ బోర్డులు. ఏర్పాటు చేయాలి. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఉద్యోగులని. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఉద్యోగులని. ఇవ్వాలి కనీస పెన్షన్ 9,000. కనీస పెన్షన్ 9,000. కార్మికులకు పని భద్రత.